కరుడుగట్టిన కమ్యూనిస్టు, చింతపల్లి మాజీ ఎమ్మెల్యే గొట్టేటి దేవుడు కుమార్తెను వైసీపీలో చేర్చుకునేందుకు ఆ పార్టీ నాయకులు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. వీలైతే ఆమెను పాడేరు నియోజకవర్గం నుంచి అభ్యర్థిగా బరిలోకి నిలిపేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. గత సార్వత్రిక ఎన్నికల్లో పాడేరు నియోజకవర్గం నుంచి గెలుపొందిన వైసీపీ అభ్యర్థి గిడ్డి ఈశ్వరి ఇటీవల tdp లోకి ఫిరాయించారు. ఈ నేపథ్యంలో పాడేరు నియోజకవర్గం రానున్న ఎన్నికల్లో తిరిగి మహిళా అభ్యర్థిని రంగంలో దింపే ఆలోచనలో జగన్ ఉన్నట్లు తెలుస్తోంది. అర్హత ఉన్న అభ్యర్థుల కోసం అన్వేషణ ప్రారంభించారు. ఈ నేపథ్యంలో చింతపల్లి నియోజకవర్గం నుంచి రెండుసార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైన సీపీఐ నేత గొట్టేటి దేవుడు కుటుంబంపై దృష్టి సారించారు. సామాన్యుడిగా పేరు పొందిన దేవుడు రెండుసార్లు చింతపల్లి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఎంపికయ్యారు. నియోజకవర్గాల పునర్విభజనలో చింతపల్లి పాడేరులో కలవడం, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో అక్కడి నుంచి పోటీ చేసి ద్వితీయ స్థానంలో నిలిచారు. రెండు వేల పదహారులో తీవ్ర అనారోగ్యంతో ఆయన మృతి చెందారు. తర్వాత కుటుంబ సభ్యులు రాజకీయ కార్యకలాపాలకు దూరంగానే ఉన్నారు.
ఈ వీడియో నచ్చితే ఓ లైక్ కొట్టండి, లేకపోతే కామెంట్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చి.